అందుకని బీచ్కి వచ్చాము. ఓ ఒకటే వాన పాండిచేరిలో. 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చిందంటే మళ్ళీ పావు గంట దబిడి దిబిడే గట్టిగా వాన పడుతుంది. అసలు మామూలుగా పట్టల వానేడ. మామూలుగా లేదు వాతావరణం. లైవ్లోకి ఎవరు రావట్లేదు ఏమిటి? పాండిచేరి బీచ్లో ఇప్పుడే పాండిచేరిలో వర్షం తగ్గింది, అందుకని చెప్పేసి ఇప్పుడే బీచ్కి వచ్చాం. ఇప్పుడే ఎండ పడదు, పొద్దున్నుంచి ఒకటే వాన అనమాట. అసలు మామూలుగా లేదు వాన పొద్దున్నుంచి. నేవీ వాళ్ళు పర్యవేక్షణ అనమాట. జనాలు లోనకి వెళ్లకుండా అందుబాటులో ఒడ్డు నుండి ఆస్వాదించాలి. మా చిన్నుగాడు దిగుదామా వద్దా, దిగుదామా వద్దా అని చెప్పి ఫోన్ తలకాయలో పెట్టాడు. తలకాయ తీసుకెళ్ళి ఫోన్లో పెట్టాడు.
ఎడెన్ బీచ్, ఎడెన్ బీచ్ అంటారు. పొద్దున రాక్ బీచ్ ఒకటి, ఇంకోటి ఏదో సంథింగ్ పాండిచేరి బీచ్ ఇవి చూసాము. వర్షంలోనే చూసాం. బోట్ షికార్కి వెళ్ళాం. పర్ హెడ్ వచ్చేసి 300 తీసుకున్నాడు. 1 అవర్ బోట్ షికార్ అనమాట జర్నీ. ఇక్కడ వచ్చేసి ఇప్పుడే ఇటు వచ్చాము. పొద్దునుంచి వానలే, ఇప్పుడే సూర్యుడు వచ్చాడులే అని చెప్పేసి. గోవా కంటే ఇక్కడే బెటర్గా అనిపించింది నాకైతే. యాక్చువల్గా మనకి దగ్గరలో ఉన్న బీచ్లకి సముద్ర బొడ్డుకి వెళ్ళొచ్చులే, కానీ అప్పుడప్పుడు ఇలాంటి దగ్గరకు వస్తే ఇంకాస్త ప్రశాంతంగా ఉండిద్ది. ఊళ్ళో ఉన్న గుడికి వెళ్ళినా పుణ్యమే, అన్న తిరుమలై అంటే ఏమంటారు అరుణాచలం వచ్చినా ఒకటి అన్నట్టు కాదు. అరుణాచలం వస్తే ఆ వే వేరు, ఊళ్ళో ఉన్న గుడికి వెళ్తే ఆ వే వేరు అనమాట. అట్లానే మా చిన్నుగాడు మామూలు వేషాలు ఇట్లాడా అంటే ఇది జూమ్ కూడా రావట్లేదు. రాకాసి అలలు అంటారు కదా సంథింగ్, ఇప్పుడే నేను చూడటం అనమాట. రాకాసి అలలు అంటే అది చూడు, చెప్పులు కాడికి వచ్చి, అంతకుముందు చెప్పులు మామూలుగా వదిలేశారు, ఇప్పుడు చెప్పులు దాకా వచ్చేసి చెప్పులను కూడా లోనకి తీసుకెళ్తాను. సముద్రపు ఒడ్డుకు వచ్చినప్పుడు దాని లోతు మనకు తెలియదు కాబట్టి తొందరపడి లోనకి వెళ్ళకూడదు. మనకి సాధ్యమైనంత వరకు నడుము లోతే సముద్రానికి వెళ్ళాలి. ఇంకా అంతకు మించి వెళ్తే ఏదో అంటారు కదా, మనం ఎంత గంభీరంగా అహంకారంగా ఉంటే సముద్రం కూడా అంతే అహంకారం చూపించిద్ది అనమాట. నాకు ఈతొచ్చు, నాకు తెలుసులే అన్న అహంకారంతో లోనకి వెళ్తే అది అంతే అహంకారంతో నీకేం తెలుసు లోన చూపిస్తారా అని చెప్పి లాక్కెళ్ళిద్దట సముద్రంలో. అందుకని దేన్నైనా మనం గౌరవంగా ఆస్వాదిస్తే అది గౌరవంగా చూసుకొని మనల్ని వదిలేసిద్ది. రాకాశాలలో లాక్కెళ్తాయి అన్నమాట సముద్రంలోకి. ఇప్పుడే సూర్యుడు చూసావు ఎట్లా ఉన్నారో, ఎండ పొడ అట్లా ఉంది. లాంగ్లో బోట్ ఒకటి ఉంది, నావీ వాళ్ళది పర్యవేక్షణ అనమాట. నావీ వాడు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. గోవా కంటే పాండిచేరి బీచ్ బాగుంది నాకైతే. ఇక్కడ 5-6 ప్లేసులు ఉన్నాయి బీచ్ చూడటానికి.
ప్లస్ రీసార్ట్లు బాగున్నాయి, మెయింటెనెన్స్ బాగుంది. మెయిన్ క్లియరెన్స్ అంటే వేస్ట్ పదాలు అనేది, వ్యర్థాలు అనేది కానరాకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటున్నారు. ఇవాళ మార్నింగు సీనియర్ సిటిజన్ కొంతమంది 1 కిలోమీటర్ దాకా అందరూ ఒక 15 మెంబర్స్ ఉంటారు. వాకింగ్ లాగా చాలా ఒక బుట్టను తీసుకొని వేస్ట్ పదాలన్నీ ఏరుకుంటా దాంట్లో పడేసుకుంటా బయటికి వెళ్ళారు. ఎక్సలెంట్. మెరీనా బీచ్కి వచ్చి పాండిచేరి వచ్చి పాండిచేరిలో వన్ డే ఉండేసి నెక్స్ట్ ఇంకా అరుణాచలం వెళ్ళొచ్చు అనమాట. అరుణాచలం దర్శనం చేసుకొని మళ్ళీ ఒక 3 డేస్ కనుక అవైలబుల్ మనకు అవకాశం ఉంది 3 రోజులు అనుకుంటే డైరెక్ట్గా పాండిచేరి వచ్చేయండి. పాండిచేరి నుంచి వన్ డే ఇక్కడ ఉండేసి నెక్స్ట్ డే అదే ఏమంటారు, టయానికి గుర్తు రావట్లేదు, అరుణాచలం. One day Arunachalam, one day అరుణాచలంలో వెళ్తే 2 డేస్ వెళ్ళిపోద్ది. నెక్స్ట్ డే రెస్ట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. 3 డేస్ కనుక హాలిడేస్ ఉంటే ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే అందరికీ. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ ఒకటి ఇవ్వండి. పాండిచేరి బీచ్ ఇది. పాండిచేరి నేను ఫస్ట్ టైం రావటం. ఇటు నుంచి అరుణాచలం, నెక్స్ట్ అరుణాచలం వెళ్తాను రేపు మధ్యాహ్నం నుంచి. రేపు సాయంత్రానికి అరుణాచలం వెళ్ళి రేపు అరుణాచలం నైట్ 2కి గిరి ప్రదర్శన స్టార్ట్ చేస్తాము. ఎల్లుండి మార్నింగ్కి దర్శనం అయిపోయి నైట్కి మళ్ళీ రిటర్న్ విజయవాడ వెళ్ళిపోతాను. రాకాసి అలలు. అమ్మా అమ్మా అమ్మా, అబ్బా అబ్బా, ఎంతో బాగుంది, ఎంతో బాగుంది. ఏదైనా చిన్నప్పుడు ఉసుకలో ఆడుకున్న ఫీలింగ్ ఇప్పుడు రాదు కదా. పుల్లాట ఏదో అంటారు కదా, పుల్లాట పుల్లాట.
Something something something. Ice అదే పుల్లాట ఉసుకుతో ఆడుకున్న రోజులు గుర్తొస్తున్నాయి. నిజంగా ఇవాళ పిల్లల్ని ఉసుకలో మట్టిలో ఎంత ఆడుకొని ఇస్తే వాళ్ళకి అంత ఆరోగ్యం మంచిది. మనం ఏందో శుభ్రం శుభ్రం అని చెప్పేసి పిల్లల్ని అసలు మట్టిలో ఆడుకోవడానికి పంపించము. కానీ వాస్తవంగా ఆడుకోవడానికి పంపిస్తేనే వాళ్ళు ఇంకా ఇమ్యూనిటీ పెరిగిద్దని నేను అనుకుంటున్నాను. ఓకే. ఓకే. ఏదైనా ఉసుకలో పనుకుంటేనే ఆ ఫీల్ వేరు. ఆ ఫీల్ వేర్ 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 వేరబ్బా వేరు. హెలికాప్టర్ వస్తుంది. నేవీ వాళ్ళది. నేవీ వాళ్ళు హెలికాప్టరు. రాయా రాయా వెయిట్ వెయిట్ పాపా.